జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. విద్యాపీఠ సేవక వర్గానికి శుభ ఆశీస్సులను అందజేస్తూ పంచదశ రాత్రోత్సవాలను ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం సిద్ధాంతి గారి యొక్క గృహం నందు ఈ పంచదశ రాత్రోత్సవాలను నిర్వహణ చేసుకొని చిట్ట చివరగా ఈ పంచదశ రాత్రోత్సవ సమాప్తి కార్యక్రమాన్ని కుమార పౌర్ణమి కౌముదీ పూజ, ఆశ్వీజ శుద్ధ పౌర్ణిమ అతి గొప్పనైనటువంటి దేవీ పర్వదినం. ఆ రోజు సాయంకాలం అతి వైభవంగా ఆశ్రమం నందు ఈ పంచదశ రాత్రోత్సవ సమాప్తిగా కౌముదీ పూజను నిర్వహించడం జరుగుతుంది. కౌముది అంటే చంద్రబింబం. పౌర్ణమాస్యాం చంద్రబింబే జ్ఞాత్వా శ్రీలలితాంబిక. పంచదశ రాత్రోత్సవాలను ఎవరైతే నిర్వహిస్తారో వాళ్లకు అమ్మవారి ప్రత్యక్ష దర్శనం పున్నమనాడు చంద్రుని రూపంలో కనబడి లోకానికి అనుగ్రహణం చేస్తుంది అమ్మవారు, ఆశీస్సులను అందజేస్తుంది. అట్లనే ఆ రోజు మరకత మణి అయినటువంటి మన శ్రీచక్రానికి అభిషేకం చేయడం జరుగుతుంది. పాలల్లో సర్వకళను ఆవాహన చేసి అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజను చంద్రబింబ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మను అర్చించడం జరుగుతుంది. ఇది చాలా విశేషమైనటువంటి వ్రతం, కౌముదీ వ్రతం అని పేరు. ఈ వ్రతాన్ని ఎవరైతే చూస్తారో వాళ్లకు అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ రోజు రాత్రికి అంటే సూర్య అస్తమయం తర్వాత మనకు కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఆ రోజు 6:21 సూర్య అస్తమయం ఉన్నది. ఆ సమయంలో సూర్య నమస్కార విధిని చేసి ఆ తర్వాత అమ్మవారిని ఊరేగింపుగా మన దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి సంవేద్య మంటపంలో ఈ సంవత్సరం కార్యక్రమం జరగబోతూ ఉంది. ఈ మహా అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. సంతానార్థులై ఎవరైతే ఉంటారో వాళ్లకు ఆ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. అర్చించినటువంటి పాలల్లో వెన్నను వేసి ఆ వెన్నను నివేదన చేసి అమ్మకు ఎవరైతే సమర్పిస్తారో ఆ ప్రసాదాన్ని ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు సంతానం కలుగుతుందని పురాణ వచనం. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది సంతానం కోసం ఆ వ్రతంలో పాల్గొని ఆ ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. సంతానార్థమై ఉన్నటువంటి వాళ్ళు, రోగములతో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, వీళ్ళందరూ ఆ పాలను తీసుకోవడము ద్వారా సృజనాత్మక శక్తి కలుగుతుంది. స్త్రీలలో ఉండేటువంటి అనేక సమస్యలు, రజో సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి.
ఆ తీర్థం వలన. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాకార్యక్రమానికి విచ్చేసి పాలల్లో చంద్రుణ్ణి చూసి అమ్మవారిని చూసామన్న భావనను పొంది ఆ క్షీరాన్ని ప్రసాదంగా తీసుకొని తరించవలసిందిగా ఆశ్రమానికి ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.